బాబు నన్ను పట్టించుకోవడం ఏంది? మేము యూనిట్లు ఉన్నాము. వాళ్ళు ఏదో డొక్కు క్వశ్చన్లు ఇచ్చే మా జమ్మలమడుగులో జరిగిన అన్ని పనులు వాళ్ళ కుప్పం కంటే ఎక్కువ జరుగుతుంటే నన్ను పట్టించుకోకపోవడం ఏంది? నన్ను ఏంది పట్టించుకోవడం అంటే గ్రీసా పట్టించుకోవడం అనేది? మేమందరం ఒకటి కాబట్టి జగన్కు పప్పులు ఉడకవు కాబట్టి ఇది ఏందేందో ఆరోపణ. మేము చంద్రబాబు నాయుడు గారు ఆయన కోసమే నేను బై ఎలక్షన్ జరిపినది, అత్యధిక మెజార్టీ చూపించినాం. నేను ప్రత్యేకంగా తీసుకున్నాను. నేను నిన్న మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చిన అవినాష్ నన్ను ఏదో అన్నాడు, ఏదో ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి ఆయనకు స్వయం పట్టిందని. నాకు స్వయం పట్టలే, చెక్కు పెడతా అంట మీకు. మీరు సున్నితమైన పులివెందుల వాసులను నాశనం చేసి పెట్టారు మీ పులి పాత్రలతో. మీ పులులకు కూరలు పీకుతామట వయస్సు పులులకు. ఏంది నాకేంది Chandrababu Naidu very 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 important ఇచ్చేది వాస్తవం. ఏం తెలుసు వాళ్ళ సోది మాటలు, వాళ్ళ సోది, నేను సూది చెప్తాట ఆదినాడు. మీ వాళ్ళకి చెప్పండి, ఎవరో నీకు చెప్పిన వాళ్ళకు నాకు ఇంపార్టెంట్ ఎక్కువైందని ఏడుచారు, తక్కువైందని కాదు, నాకు ఎక్కువైందని వాళ్ళు ఏడుచారు.